రక్తం ప్రాణాలను నిలిపే దివ్య ఔషధం. ఒక్క రక్తదానంతో ఎన్నో ప్రాణాలను నిలపవచ్చు. అయితే ఎవరు రక్తదానం చేయాలి? రక్తం ఇస్తే నీరసించిపోతామా? పచ్చబొట్టు వేయించుకుంటే బ్లడ్ ఇవ్వకూడదా? ఇలా ఎన్నో సందేహాలు. వీటన్నిటికీ సమాధానంగా National Blood Transfusion Council NBTC తాజాగా కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
అన్నదానానికంటే మించినది రక్తదానం. అత్యవసర సమయాల్లో ప్రాణాలను నిలబెట్టే సంజీవని. ప్రతి 2 నిమిషాలకు ఒకరికి రక్తం అవసరమవుతుందని గణాంకాలు చెబుతున్నాయి. ఇంతటి కీలకమైన రక్తదానానికి సంబంధించి నూతన నిబంధనలు తీసుకొస్తూ నేషనల్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. కొత్త మార్గదర్శకాలను అమలు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించింది. ఇందులో భాగంగా విజయవాడలో AP సాక్స్ ఆధ్వర్యంలో వైద్యులు, సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. రక్తదానం ఎప్పుడు చేయాలి? తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఈ ప్రశ్నలకు సమాధానం విజయవాడ జీజీహెచ్ వైద్యుల మాటల్లోనే వినండి.
రక్తం తీసుకునేటప్పుడు డోనర్ అనేవాడు ఆరోగ్యవంతంగా ఉండేదని చాలా ముఖ్యం. ఎందుకంటే ఎవరంటే వాళ్ళు దగ్గర రక్తం తీసుకుంటే అది మనం ఒక ఒంట్లో ఒక బాగలేని పేషెంట్కి ఎక్కిస్తాము. రోగికి ఎక్కించినప్పుడు ఏంటంటే రోగికి ఇంకా ప్రమాదకరం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డోనర్ అనేవాళ్ళు చాలా హెల్తీగా ఉండాలి. రక్తదానం చేయడం మీద చాలా అపోహలు ఉన్నాయి, మేము వీక్ అయిపోతామేమో, పడిపోతామేమో అని. అలా ఏం జరగదండి. మీరు బాగా తిని సరిపడా నిద్రపోయి రక్తం ఇస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకు అంటే రక్తం తీసుకునే ముందర మిమ్మల్ని అన్ని పరీక్షలు చేసి మీరు రక్తం ఇచ్చినా ఏం ఇబ్బంది ఉండదు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే రక్తం తీసుకుంటారు. కాబట్టి ఎలాంటి భయం పెట్టుకోకుండా రక్తం అనేది డొనేట్ చేయండి. మనకి హీమోగ్లోబిన్ అనేది 12.5 కన్నా ఎక్కువ ఉంటేనే రక్తదానం చేయొచ్చండి. ఒకవేళ మీరు దానికన్నా తక్కువ ఉండి ఇవ్వాలనుకుంటే మాత్రం కుదరదు. ఎందుకు అంటే అలా రక్తం ఇస్తే మీరు వీక్ అయిపోయి మళ్ళీ మీరు రక్తం ఎక్కించుకునే పరిస్థితి వస్తుంది. అలాగే చాలామంది మా పేషెంట్కి అవసరం అండి, మేము నెలలైంది ఇచ్చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. 90 రోజులు పురుషులైతే 90 రోజుల పాటు ఇవ్వడానికి లేదు. మీరు ఒకసారి రక్తదానం చేసిన తర్వాత 90 రోజుల పాటు రక్తం ఇవ్వకూడదు. అలాగే మహిళలైతే 120 రోజులు ఇవ్వకూడదు, 4 నెలల పాటు రక్తం ఇవ్వడానికి లేదు. అది ఎందుకు అంటే మీ ఆరోగ్యం కోసమే చెప్తున్నాం. 18 ఏళ్ళు నిండి 65 సంవత్సరాల వరకు కూడా రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళైతే ఇవ్వచ్చు.
నిబంధనలు పాటించకుండా రక్తదానం చేస్తే అనారోగ్యానికి గురయ్యే ప్రమాదముందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. పచ్చబొట్లు వేయించుకున్న వారు రక్తం ఇవ్వొచ్చా? ఒకవేళ ఇస్తే ఎప్పుడివ్వాలి అనే అంశాలపైన వైద్యులు స్పష్టతనిచ్చారు.
ఇప్పుడు కరెక్ట్గా చాలామంది యువత టాటూస్ ఎక్కువ వేయించుకుంటున్నారండి. దానివల్ల ఏంటి అంటే హెపటైటిస్ బి అనే జబ్బు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆ జబ్బు కనుక మనకి వస్తే మనం ఇంకా మన జీవితాంతం రక్తదానం చేయలేము. టాటూస్ అనే దానిలో ఆ ఇంకులో కొన్ని హానికర కెమికల్స్ ఉంటాయి కాబట్టి అవి కూడా రక్తంతో పాటు పేషెంట్కి వెళ్ళే అవకాశాలు ఉండొచ్చు, పేషెంట్కి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వేయించుకోవద్దు. ఒకవేళ వేయించుకున్నా కూడా ఒక సంవత్సరం పాటు ఎవరికి రక్తం ఇవ్వద్దు.
రక్తదాతలకు రక్త గ్రహీతలకు మధ్య వారధిగా ఉండేలా కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ వేదికను తీసుకొచ్చింది. ఈ రక్తకోష్ యాప్ ఎలా పనిచేస్తుందనే వివరాలు సాక్స్ ప్రతినిధి వివరించారు.
మనం బ్లడ్ డొనేషన్స్ తీసుకుంటున్నాం, బ్లడ్ అవైలబిలిటీ ఉంది, కానీ ఇవన్నీ తెలుసుకోవడానికి ఇప్పుడు ఈ రక్తకోశ అనే యాప్ ఉంటుంది. It is a national portal. అంటే ఈ రక్తకోశ అనేది మొబైల్ యాప్ కూడా ఉంటుంది, వెబ్సైట్ కూడా ఉంటుంది. దాంట్లో ఎవ్రీడే మన బ్లడ్ బ్యాంక్స్ అన్నీ వాళ్ళ స్టాక్ని అప్డేట్ చేస్తారు. దానివల్ల మనకు మెడికల్ ఆఫీసర్స్ కానీ పబ్లిక్ అయినా కానీ it is an open portal. దాంట్లో మనం బ్లడ్ అవైలబిలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. ఏ బ్లడ్ గ్రూప్ ఏ జిల్లాలో ఎంత ఉంది, మన దగ్గర ఉన్న బ్లడ్ సెంటర్లో ఒక రేడియస్ 3 to 5 kilometers రేడియస్లో మనకు కావాల్సిన బ్లడ్ ఉందా లేదా అనేది ఈ రక్తకోశ యాప్లో మనం చెక్ చేసుకోవచ్చు. ఒక నార్మల్ సిటిజన్గా చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఒక medical officer or at any medical college or ఎక్కడైనా మనం చెక్ చేసుకోవచ్చు.
వేసవిలో రక్తం నిల్వల కొరతను తగ్గించేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక ప్రణాళికలు చేపట్టాయి. ఇప్పటికే సిఎస్ఆర్ కింద షాపింగ్ మాల్స్, పలు కంపెనీలు ముందుకొస్తున్నాయని వైద్యులు చెబుతున్నారు. పాఠశాల విద్యార్థులకు సైతం రక్తదానం ఆవశ్యకతపై అవగాహన కల్పిస్తున్నారు.